మీ ప్రతి పోరాటంలో అండగా ఉంటా. పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యం. అంగన్వాడీలు సమస్య పరిష్కారం కోరుతూ మీరు చేసే ప్రతి పోరాటంలో ఒక అన్నదమ్ముడుగా అండగా ఉంటానని ఎమ్మెల్యే అశోక్ అన్నారు. మండల పరిషత్ సమావేశ మందిరంలో ఎంపీపీ బోర పుష్ప అధ్యక్షతన పౌష్టికాహార మాసోత్సవాల ముగింపు కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే అశోక్ మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు ఉద్యోగస్తుల్లా కాకుండా ఒక బాధ్యతగా పనిచేయాలని అన్నారు. మీకు అన్ని విధాలుగా నేను అండగా ఉంటానని అన్నారు. అంగన్వాడీ పిల్లల బాధ్యత మీదేనని, పిల్లలకు మంచి పౌష్టికాహారం అందించి వారిని చక్కగా చూసుకోవాలని అన్నారు. రాజకీయ ప్రజా ప్రతినిధులు కూడా అంగన్వాడీ ఉద్యోగులకు ఆటంకపరచకుండా వారికి సహకరించాలని అన్నారు. గతంలో అంగన్వాడీ కార్యకర్తలు మీ సమస్యలు పరిష్కారం కొరకు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఆనాడు కూడా అంగన్వాడీ కార్యకర్తలకు నేను అండగా ఉన్నానని, ఆనాడు ఈనాడు రేపు కూడా మీకు అండగా నేను ఉంటానని ఎమ్మెల్యే అశోక్ అన్నారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించకుండా బాధ్యతగా పనిచేయాలని సూచించారు. నియోజకవర్గంలో అంగన్వాడీ సెంటర్లు కొన్ని చోట్ల స్థలాలు లేక పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని, వాటిని కూడా పరిష్కార దిశగా తీసుకెళ్తానని ఎమ్మెల్యే అన్నారు. పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుందని అన్నారు. మీ ప్రతి పోరాటంలో అండగా ఉంటా. అంగన్వాడీ సమస్య పరిష్కారం కోరుతూ మీరు చేసే పోరాటంలో ఒక అన్నదమ్మునిగా ఉంటానని ఎమ్మెల్యే అశోక్ అన్నారు.
ఉంటే అంత మంచి పిల్లలు మళ్ళీ రేపు తెల్లవారి సొసైటీకి పనికొచ్చే పిల్లలందరూ కూడా పుట్టి ఖచ్చితంగా మన భారతదేశంలో మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా మిగులుతుంది. నిజంగా చాలా మంచి కార్యక్రమం. అయితే ఎండిఓ గారు చెప్పినట్టు మీ అందరూ ఇది బాధ్యతగా తీసుకోవాలి, ఇది ఉద్యోగం కాదు. ఎందుకంటే ఎండిఓ గారిది ఉద్యోగమే, ఒక రకంగా మాది ఉద్యోగమే, కానీ మీది మాత్రం ముఖ్యంగా ఉన్నటువంటి అంగన్వాడీది మాత్రం బాధ్యత. మీరు నిజంగా ఒక తల్లిలాగా ఆలోచించి మీరు చేసినటువంటి కార్యక్రమాలే రేపు తెల్లవారు ఒక మంచి సమాజం తయారవడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకు మీరు ఒక బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమం చేయండి. ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి విధానం కూడా మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందాలి, ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఇందులో పార్టీలకు అతీతంగా గ్రామాల్లో అందరినీ కలుపుకుని ప్రతి ఒక్కరి తాలూకా సహాయాన్ని మీరు తీసుకోండి. ఎందుకంటే నేను కొన్ని దగ్గరలు చూస్తున్నాను, అది మన ప్రజాప్రతినిధులు ఆలోచించాల్సినటువంటి అంశం. కొన్ని అంగన్వాడీ సెంటర్ల మీద కంప్లైంట్స్ అలాంటివి కొంచెం రాజకీయ ధోరణిలో కాకుండా వాళ్ళకు పని చేసుకునే స్పేస్ మనం ఇవ్వాలి.
వాళ్ళు పని చేసుకునే స్పేస్ మనం వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు కూడా వాళ్ళు చేయాల్సినటువంటి పని బాధ్యతగా చేయడానికి వాళ్ళకు ఒక అవకాశం ఉంటుంది. లేకపోతే రాజకీయ కక్ష ధోరణిలో వాళ్ళకు ఉన్నటువంటి సెంటర్లలో ఏదో జరిగిపోతుందని, జరగడానికి ఏముంటుందండి? వాళ్ళు వచ్చేది ఏంటి, వాళ్ళు పంచేది ఏంటి? ప్రభుత్వం ఇచ్చినటువంటి మెనూ ప్రకారం వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు వాళ్ళు చేయాలి. వంట బాగులేనప్పుడు మనలాంటి వాళ్ళు ఎవరైనా వెళ్ళి సరిదిద్దే ప్రయత్నం చేద్దాం తప్ప వాళ్ళకు ఉన్నటువంటి వర్కింగ్ స్పేస్ని మాత్రం మనం ఎవరము చెడగొట్టకుండా వాళ్ళకి పూర్తి స్వతంత్రం ఇచ్చి వాళ్ళకి మనం కానీ ముందుకు తీసుకుని వెళ్తే ప్రభుత్వాలు దేనికోసమైతే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాయో ఆ కార్యక్రమాలకి నిజమైనటువంటి అర్థం అనేది రేపు తెల్లవారి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో మీ అందరి సహకారంతో ఖచ్చితంగా నేనైతే మరి సుపరిచితుడినే, మీ అందరికీ నేనేమి కొత్త వ్యక్తిని కాను. ఈ రోజు వరకు నేను ఏ రకంగా నా కార్యక్రమాలు, ముఖ్యంగా మీకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సమస్యలు, మరి గతంలో మీరు కూడా రోడ్ల మీద చాలా రోజులు కూర్చున్నటువంటి సందర్భాలు, మీరు చేస్తున్నటువంటి పనికి తగిన ఫలితం లేదు అని మీరు చేస్తున్నటువంటి మీ ప్రతి ప్రయాణంలో, ప్రతి పోరాటంలో కూడా నేను కూడా మీకు ఒక సోదరులాగా తోడుంటానని కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. మీరు చేయాల్సినటువంటి ప్రతి కార్యక్రమం కూడా మీరు చేయండి, బాధ్యతగా చేయండి. ఖచ్చితంగా మీరు బాధ్యత తీసుకుంటే మనం అనుకుంటున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ అవుతుంది. మీరు చేస్తున్నారు చేయట్లేదని కాదు, ఇంకా ఎక్కడెక్కడైనా ల్యాప్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికీ కూడా చాలా చోట్ల అంగన్వాడీ కేంద్రాలు లేకపోవటం. ఈరోజు మార్నింగ్ కూడా ఒక చిన్న ఇష్యూ వచ్చింది. పాపం అంటే సోంపేట కాబట్టి మీకు సంబంధం లేకపోవచ్చు, కానీ పాపం ఒక వరండాలో ఒక అంగన్వాడీ సెంటర్ రన్ చేస్తుంటే అందులో కూడా ప్లేస్ లేకుండా చేసినటువంటి పరిస్థితులు ఇంకా ఈ నియోజకవర్గంలో ఉన్నాయని చెప్పుకోవడానికి కొంచెం బాధపడుతుంది. మీకున్నటువంటి అటువంటి సమస్యలు అన్నీ కూడా పరిగణలోకి తీసుకుని పరిష్కారం చేసే దిశగా కూడా మేము ముందుకు వెళ్తాం. మరి మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా, ఎందుకంటే ఎవరు ఎంత బాధ్యతగా చేసినా ఈ కార్యక్రమాన్ని మీరు ఓన్ చేసుకుంటేనే అది విజయవంతం అవుతుంది.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Vetcha Santosh, M B B S, M S orthopaedics specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.